సో ఇప్పుడే మనం చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి తాత్కాలిక వైకల్యంగా నమోదైన వారికి యథావిధిగా పెన్షన్లు కొనసాగింపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైకల్యం 40% కంటే ఎక్కువగా ఉండి సదరం ధృవీకరణ పత్రాల్లో తాత్కాలిక వైకల్యంగా నమోదైన వారికి గతంలో మాదిరిగానే ప్రతి నెల పెన్షన్లు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇటీవల వైద్య ఆరోగ్య శాఖ చేపట్టిన తనిఖీల్లో కొంతమందికి 40% వైకల్యం పైబడిన వారి సదరం ధృవీకరణ పత్రాల్లో తాత్కాలిక వైకల్యంగా నమోదు చేశారు. వారికి నోటీసులు జారీ చేశారు. ఇలాంటి వారిలో అర్హులు ఉండటంతో వారికి జారీ చేసిన నోటీసులన్నీ కూడా వెనక్కి అయితే తీసుకొని పెన్షన్లను అయితే యథావిధిగా కొనసాగించాలని అధికారులను సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈ మేరకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థకు సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేశారు. సెప్టెంబర్ 1 నుంచి ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లో ఎవరి పెన్షన్లు కూడా తొలగించబోరని చెప్పడం అయితే జరిగిందనమాట. దీంతో వీరందరూ కూడా ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగింది. లేదంటే ఈ పెన్షన్లన్నీ కూడా తొలగించేస్తే వారు ఎలా బతకాలి అనే దానికైతే చాలా బాధాకరంగా ఉన్ను. ఎందుకంటే దివ్యాంగ పెన్షన్లు చాలా కష్టం అన్నమాట వాళ్ళు బతకడం. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.